హర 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 మహాదేవ్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. Welcome to my channel. గడియ గడియకి తలస్నానాలే అభిషేకాలే మీ శివయ్యకి అని చెప్పిన బాహుబలి డైలాగు గుర్తుందా? అది ఇక్కడ నిజంగా మనకు కళ్ళకు కట్టినట్లుగా ఉంది. అదే ముని శివాలయం. 24 గంటలు 365 రోజులు ఏకధాటిగా నీళ్ళధార ఈ విధంగా శివయ్య పైన నీళ్లు పడుతూనే ఉంటాయి. అందమైన ప్రకృతి చూసుకుంటూ ఈ విధంగా మనము శివయ్య దర్శనానికి వెళ్తాము. నల్గొండ జిల్లా రేవుపేట తాలూకా చందంపేట మండలము దేవరచెర్ల గ్రామము ముని శివాలయం. 5 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఎంత కష్టమైనా భక్తులు తండోపతండాలుగా వచ్చి నందీశ్వరుని ఆకారంలో ఉన్న ఈ కొండగుట్టలలో కొలువై ఉన్న ఆ శివయ్యను దర్శించుకుంటారు. కొండలు కోనలు దాటుతూ ఈ ముని శివాలయం దర్శనం చేసుకోవాలి అంటే కనీసము 3 కిలోమీటర్ల దూరం, అంటే దేవరచెర్ల గ్రామం నుండి 3 కిలోమీటర్ల దూరం నడిస్తే కానీ మనకు ఈ ఆలయం దర్శనం కాదు. కొండలు గుట్టలు అన్నీ ఎక్కుతూ ఈ దారి ఎంతో సాహసంతో కూడిన రహదారి అని చెప్పొచ్చు. చూడండి, కొండ గుట్టలతో ఎలా నిండిపోయి ఉందో. మనము ఈ కొండలు గుట్టలు దాటుకుంటూ ఎంత సాహసము అంటే ఒక అడ్వెంచర్ టైప్ ఉంటుంది. అడ్వెంచర్ చేస్తున్నట్టే అనిపిస్తుంది మనకు ఈ యాత్ర. అలాగే శివనామస్మరణ చేసుకుంటూ మనము ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆ శివయ్య దర్శనానికి ఎంతో ఉర్రూతలూగుతూ వెళ్తాము. ఇక్కడ చూడండి, మా వాళ్ళు ఎంతో సాహసంతో ఇక్కడికి వచ్చారు. కొద్దిగా అలసట తీర్చుకోవడానికి ఇక్కడ వేచి ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వారి నడక మొదలయ్యింది. వారికి సనాతన ధర్మం పట్ల, మన హిందూ ధర్మం పట్ల ఉన్న ఆకర్షణ వల్ల వారు ఈ నల్లమల అడవిలో ఉన్న శివాలయము దర్శనం చేసుకోవడానికి వచ్చారు. దేవరకొండ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న శివాలయాన్ని చేరుకోవాలంటే శివనామస్మరణ మరియు పరిశుభ్రత ఉండాలి అని అక్కడి ప్రజలు చెబుతున్నారు.
గిరిజన ఆరాధ్య దైవమైన మునిస్వామి ఆలయం దర్శనం చేసుకోవాలంటే 2 కిలోమీటర్ల దూరము నడిచాక మనకు నిత్య జలాభిషేకము జరిగే శివయ్యను దర్శించుకుంటాము. నియమనిష్టలు ఉంటే గాని మనము ఆలయాన్ని చేరుకోలేము. నియమనిష్టలు లేకపోతే ఈ అడవి ప్రాంతంలో ఉండే ఈగలు, గబ్బిలాలు మన దారికి అడ్డుపడతాయి, వెంటపడతాయి అని ఇక్కడి గిరిజన ప్రజలు చెబుతారు. ఎంతో సాహసంతో కూడుకున్నటువంటి ఈ యాత్రకి భక్తులు శివనామస్మరణ చేసుకుంటూ వస్తారు. కొండలు, గుట్టలు అన్నీ ఎక్కుతూ ఈ దారి ఎంతో సాహసంతో కూడిన రహదారి అని చెప్పవచ్చు. కనువిందు చేసే కొండ మధ్య నుండి పారే జలపాతాలు ఎంతో చూడచక్కగా ఉంటాయి. స్వచ్ఛమైన నీరు ఇక్కడి నుంచి పారుతూ ఉంటుంది. ఇలా మనము కొండ మధ్యలో నుంచి పారేటి ఈ జలపాతాన్ని ఆస్వాదిస్తూ ఆ శివయ్య దర్శనానికి వెళ్తుంటాము. ఈ జలధార పడుతూ ఉంటే కూడా మనకు శివ శివ అనే నామమే వినిపిస్తుంది అని అనిపిస్తుంది. ఎంత దట్టమైన అడవి చూడండి, పచ్చగా ఎంత కళ్ళకు ఇంపుగా కనిపిస్తుందో. అలాగే ఆ జలధారను కూడా చూస్తే మనకు ఎంతో చూడముచ్చటగా కనిపిస్తుంది. ఈ కాలుష్యమైన మన ఈ పట్టణంలో ఉండి మనం ఆ ప్రకృతిని చూస్తూ ఉంటే ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. చూడండి, ఇక్కడ మేకలు కూడా పై గుట్టలు కొండలు ఎక్కుకుంటూ ఔషధ గుణాలు కలిగి ఉన్న ఆ చెట్లను, మొక్కలను తింటూ ఉంటాయి. ఎన్నో కిలోమీటర్లు నడిస్తే కానీ మనకు ముని శివాలయం దర్శనం కలగదు. అలాగే మధ్య దారిలో కొన్ని ఆలయాలు ఉన్నాయి. మేము ఆ వీడియో తీయడము మర్చిపోయాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము మెయిన్ గుడి ముని శివాలయాన్ని అయితే ఎలా దర్శించుకోవాలో చూపిస్తాము. ఈ విధంగా కొండపై నుంచి ఒక తాడును పట్టుకొని జారకుండా అలా నడుచుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, మా తమ్ముడు వాళ్ళు ఇలా వస్తున్నారు. ఇలా తాడు పట్టుకొని రావాలి. ఎంత సాహసం అంటే ఇది చేయాలంటే ఒక అడ్వెంచరే. చూడండి ఎంత కష్టపడి వస్తున్నారో.
ఇక్కడ సరైన దారి కూడా లేదు. ఆ తాడు పట్టుకొని రావాల్సిందే. కొంచెం ఈ గుడి శిథిలావస్థలో కూడా ఉంది. ఈ గుడి మన రాష్ట్రంలో ఉన్న విషయం కూడా చాలామంది ప్రజలకు తెలియదు. ఇంతటి మహిమాన్వితమైన శివాలయం గూర్చి ప్రభుత్వం తెలుసుకొని శిథిలావస్థలో ఉన్న ఈ గుడికి వచ్చే భక్తులకు సౌకర్యాలు కలిగించాలి. ఇక్కడ చూడండి, కొండల పైనుంచి కొండల మధ్యలో నుంచి మనకు జలపాతం పడుతూ ఉంటుంది. అక్కడ మనము స్నానం అంటే స్నానం ఆచరించవచ్చు, లేకపోతే ముఖం కాలు చేతులు కడుక్కొని మనము దర్శనానికి వెళ్ళవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు నడుచుకుంటూ వచ్చాము కాబట్టి కొంచెం అలసిపోతాము. ఆ చల్లని నీళ్ళ కింద మనము స్నానం చేసి ఇలా శివ దర్శనానికి వెళ్తాము. ఇది గర్భాలయం అండి. చూడండి, గర్భాలయంలోకి ఈ విధంగా వెళ్ళి మనము దర్శనం చేసుకుంటాం. ఈ గుడిలో, ఈ గర్భాలయంలో ఒక ప్రత్యేకత ఉందండి. ఏమిటంటే మనకు కుడివైపున ఒక రాయితో చేసిన తొట్టిలో వేడి నీళ్లు పడతాయి, గోరువెచ్చని నీళ్లు పడతాయి. మళ్ళీ మనకు ఎడమ సైడు బకెట్లో చల్ల నీళ్లు పడతాయి.
దర్శనం చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఇక్కడ హీట్ వాటర్,
అవి ఎక్కడి నుంచి వస్తాయో ఆ దేవుడి మహిమ.
ఇక్కడ చల్ల వాటర్. ఇది గర్భగుడి.
ఇంకా పైన కొండ పైన కూడా 101 లింగాలు, పుట్ట అంటే నాగేంద్రుడు, వీరభద్ర స్వామి పురాతనమైన విగ్రహాలు కూడా శిథిలావస్థలో ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకు ఇప్పుడు మునిస్వామి ఆలయం దర్శనం అయిపోయినాక ఇంకా పైకి ఎక్కాలి. పైకి ఎక్కితే పైన ఈ విధంగా మనకు 101 శివలింగాలు, ఒక పుట్ట మరియు వీరభద్ర స్వామి విగ్రహము, అలాగే కొన్ని విగ్రహాలు మనకు శిథిలావస్థలో కనిపిస్తాయి.
ఇవన్నీ లేవా? లింగాలు ఉన్నాయి చూసినా, కింద శివలింగాలు లేవా? ఇవన్నీ
ఇక్కడ చూడండి, శివలింగాలు కూడా కిందికి ఉన్నాయి. కొందరు మనకు ఇల్లు లేని వాళ్ళు ఇలా రాళ్లతో ఇల్లులాగా కట్టుకొని కింద కట్టి వెళ్ళారు. అలా కడితే సొంతిల్లు వస్తుంది అనే నమ్మకం అన్నమాట.
ఇష్టం చలో.
ఇక్కడ చూడండి, అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయి, అలాగే పాదుకలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, విగ్రహాలు మరియు శివలింగం. ఇలా కిందికి కూడా చాలా శివలింగాలు ఉన్నాయి. మేము ఇంకా లోపలికి వెళ్ళే సాహసం అయితే చేయలేదు. ఇక్కడి వరకైతే వెళ్ళి మేము చూసి వచ్చాము. ఇక్కడ చూడండి, ఇక్కడ పుట్ట ఉంది, అలాగే అమ్మవారు పాదుకలు. మేము నడిచి మళ్ళీ తిరుగు ప్రయాణం చేసేలోపు ఇలా వర్షం అనేది స్టార్ట్ అయిపోయిందండి.
చీకటి కూడా అయిపోయింది, బాగా చీకటి అయిపోయింది. 10 అయిపోయింది అనుకుంటా.
మెల్లగా పోతున్నారా?
ఇంకా మేము తిరుగు ప్రయాణం అయ్యాము.
నేను మెల్లగా పోతున్నా, నేను కూర్చున్నాను కూడా అవతలకి అర్థమయ్యేటట్టు పోతున్నా.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎదురు వర్షం పడుతుంది కదా.